రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం నీలోజీపల్లిలోని శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో శ్రీరామనవమిని పురస్కరించుకుని ఘనంగా అభిషేక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు సీతారామచంద్రను ప్రత్యేకంగా అలంకరించి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు మాజీ సర్పంచ్ కూస రవీందర్ మాట్లాడుతూ గత 15 ఏళ్ల నుండి నీలజపల్లిలో సీతారామచంద్ర స్వామి కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామని, గత ఊర్లో సైతం అత్యంత వైభవంగా సీతారామచంద్ర కళ్యాణం జరిపించామని అన్నారు. R&R కాలనీకి వచ్చిన తర్వాత గ్రామ ప్రజల సహకారంతో కళ్యాణాన్ని ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. బుధవారం జరగబోయే కళ్యాణానికి గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని తిలకించి తీర్థ ప్రసాదాలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ కూస పద్మతో పాటుగా మహిళలు, స్వాములు, గ్రామస్తులు పాల్గొన్నారు.
పారగాయ నమః ఓం పారయే నమః ఓం సర్వదేవాత్మకాయ నమః ఓం పరస్మై నమః ఓం శ్రీ సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీరామ యామి ధూపం అగరబత్తి ఉంచండి.
అగరబత్తులు చూపించారు.
ముట్టించిందా? సీతారామచంద్ర స్వామినే నమః. మంగళ నీరాజన దీపం సమర్పయామి నమః. లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామినే నమః. మహానైవేద్యం నివేదయామి. మధ్యే మరి మూతలు పెట్టండి. మధ్యే మధ్యే ఉదక పాని.
పాత నీలోజిపల్లి గ్రామంలో 2015 నుండి శ్రీ సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా నీలోజిపల్లిలో నిర్వహించడం జరుగుతుంది. 2017లో మరి కొత్త R&R కాలనీలో మరి సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా నీలోజిపల్లి గ్రామ ప్రజలతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు శ్రీ సీతారాముల కళ్యాణం రేపు అనగా బుధవారం నాడు 11 గంటలకు అంగరంగ వైభవంగా నిర్వహించబడును. ఈ సీతారాముల కళ్యాణం లోక కళ్యాణార్థం నీలోజిపల్లె ప్రజలు సుఖశాంతులతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి ఆ సీతారాముల్ని కోరుకుంటూ నిర్వాసితులకు వచ్చే సీతారాముల కళ్యాణం వరకు అందరికీ శుభం జరగాలి, పెండింగ్ సమస్యలన్నీ పూర్తి కావాలి, ప్రతి కుటుంబానికి 5,04,000 రూపాయలు రావాలి, ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పి ఆ భగవంతుని కోరుకోవడం జరిగింది.